సహస్ర చిన్నారి హత్య కేసులో నిందితుడు పద్దెనిమిది సంవత్సరాల లోపు వయసు గల మైనర్ కాబట్టి అతనికి ఉరిశిక్ష పడదు. అలాగే అతనికి థర్డ్ డిగ్రీ ఉపయోగించడం కూడా జరగదు. అతన్ని కరెక్షన్ హోమ్కి తరలించి అక్కడ పౌష్టికాహార భోజనం పెట్టి చదువు చెప్పి సంస్కరించి ఆ తర్వాత గరిష్టంగా మూడు సంవత్సరాల శిక్ష, తర్వాత అతన్ని మళ్ళీ సమాజంలోకి వదిలివేయడం జరుగుతుంది. ఇంతేనా, ఇంకేమైనా ఉందా? అక్కడ అతను నేను ఇంత పెద్ద నేరం చేసినందుకు నాకు శిక్ష ఇంతేనా అనే ఆలోచనతోనైనా బయటికి వచ్చి ఇంకా పెద్ద నేరాలు చేసే నేరగాడిగా మారిపోవచ్చు. లేదా చేసిన తప్పుకు పశ్చాత్తాపంతో మళ్ళీ నేను తప్పు చేయను, బుద్ధిగా ఉంటాను అనే ఆలోచనతోనైనా ఉండవచ్చు. ఇక్కడ ఈ రెండు ఆలోచనలకు అవకాశాలు ఉన్నాయా లేవా మీరే చెప్పండి. మన చట్టంలో అయితే మైనర్లు ఎంత పెద్ద నేరానికి పాల్పడినా శిక్ష అయితే ఇదే విధంగా ఉంది. ఇప్పుడు మీరే చెప్పండి, చట్టంలో మార్పు రావాలా లేక వ్యక్తుల్లో మార్పు రావాలా? నేను చాలా సభ్యతగా ఉంటున్నాను, బాధ్యతాయుతంగా ఉంటున్నాను, నా పిల్లల్ని కూడా అలాగే పెంచుతున్నానంటే సరిపోదు. నా పక్కింటి వాడు, నా కాలనీ వాళ్ళు కూడా నాలాగే మంచిగా బుద్ధిగా సత్ప్రవర్తనతో ఉంటేనే నేను నా కుటుంబం సేఫ్గా ఉంటుంది. లేదంటే నువ్వు నీ కుటుంబం ఎంత బుద్ధిగా సంస్కారంగా ఉంటున్నా నీ పక్కోడు సహస్రాన్ని చంపిన క్రూరుడిలా ఉంటే అప్పుడు నీ పరిస్థితి కూడా అలాగే ఉంటుంది. కాబట్టి నేను బాగుంటే సరిపోదు, నా సమాజం కూడా బాగుండాలి. నేను సంస్కరించుకుంటే సరిపోదు, నా సమాజాన్ని కూడా నేను సంస్కరించాలని గుణపాఠం ఈ సహస్ర హత్య ద్వారా మనకు తెలుస్తుంది. ఒక మైనర్ బాలుడు ఒక చిన్న బ్యాట్ కోసం ఒక చిన్నారిని హత్య చేశాడు. అది కూడా ఒక ప్లాన్ ప్రకారం రాసుకొని దానికి మిషన్ డాన్ అనేటటువంటి పేరు పెట్టాడు. అతనిలో ఇంత నేర ప్రవృత్తి డెవలప్ అవ్వడానికి కారణం ఏంటి? ఈ విషయం మీకు పూర్తిగా తెలియాలంటే ఈ సంఘటన గురించి మీకు అవగాహన ఉండాలి. హైదరాబాద్లోని కూకట్పల్లి సంగీత్ నగర్లో పదేళ్ల బాలిక సహస్రాను ఆమె తల్లిదండ్రులు ఇంట్లో లేని సమయంలో అత్యంత దారుణంగా హత్య చేశాడు. ఈ ఘటన జరిగి చాలా రోజులు మిస్టరీగా ఉన్నప్పటికీ పోలీసుల దర్యాప్తులో షాకింగ్ నిజాలు బయటికి వచ్చాయి. ఈ హత్యకు కారణం పక్కింట్లో ఉండే పదో తరగతి చదువుతున్నటువంటి పద్నాలుగేళ్ల బాలుడే అని తెలిసింది. నిందితుడు పద్దెనిమిది సంవత్సరాల లోపు వయసు గల మైనర్ కాబట్టి అతని కేసును సాధారణ కోర్టు కాకుండా juvenile justice board J J B juvenile justice board విచారిస్తుంది. ఈ బోర్డులో ఒక మెట్రోపాలిటన్ మెజిస్ట్రేట్ లేదా జ్యుడిషియల్ మెజిస్ట్రేట్తో పాటు ఇద్దరు సామాజిక కార్యకర్తలు ఉంటారు. ఈ జువెనల్ చట్టం యొక్క ప్రధాన లక్ష్యం నేరస్తుడిని శిక్షించడం కాదు, బాల నేరస్తుడిని సంస్కరించి అతనికి పునరావాసం కల్పించి సమాజంలో తిరిగి జీవించేలా చూడడం. జువెనల్ జస్టిస్ యాక్ట్ సెక్షన్ పద్దెనిమిది ప్రకారం నిందితుడిని సంస్కరణ మరియు పునరావాసం కోసం గరిష్టంగా మూడు సంవత్సరాల పాటు స్పెషల్ హోమ్ లేదా అబ్జర్వేషన్ హోంలో ఉంచవచ్చు. కాబట్టి ఈ కేసులో నిందితుడు పద్నాలుగు ఏళ్ల వయసులోనే ఉన్నాడు. ఎంత దారుణం, ఎంత నేరం చేసినా చట్టం ప్రకారం అతనికి మూడేళ్ల కంటే ఎక్కువ శిక్ష పడదు. అతను కరెక్షన్ హోమ్ పిల్లల జైలులో శిక్ష అనుభవించి పద్దెనిమిది ఏళ్ల వయసులో విడుదలవుతాడు. కానీ సహస్ర కుటుంబం, బంధువులు మరియు ప్రజలు ఈ నేరం అత్యంత క్రూరమైనదిగా భావిస్తున్నారు. బాలుడిని మైనర్గా కాకుండా ఒక నేరస్తుడిగా పరిగణించి కఠిన శిక్ష విధించాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
అంతా మాట్లాడతా, నాకు న్యాయం కావాలి, న్యాయం కావాలి, న్యాయం కావాలి. మా డిమాండ్ ఏంటి? వాడు చావాలి. నా పాప ఎలా చచ్చిందో అలా చావాలండి.
కూకట్పల్లి సంగీత్ నగర్లో ఉండే పది సంవత్సరాల సహస్ర చురుకైనటువంటి బాలిక. ఆమె తల్లి రేణుక ఒక ల్యాబ్ టెక్నీషియన్గా, తండ్రి కృష్ణ బైక్ మెకానిక్గా పనిచేస్తున్నారు. ఆ కుటుంబం ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా నుంచి వచ్చింది. సహస్రకు ఒక చిన్న తమ్ముడు కూడా ఉన్నాడు. వారు ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబం. రోజువారీ పనుల్లో బిజీగా ఉంటారు. ఆ రోజు ఉదయం తొమ్మిదిన్నర గంటలకు సహస్ర తల్లిదండ్రులు పనికి వెళ్ళారు. తమ్ముడు స్కూలుకు వెళ్ళాడు. సహస్ర ఇంట్లో ఒంటరిగా ఉంది. మధ్యాహ్నం తండ్రి లంచ్ బాక్స్ తీసుకురావడానికి సహస్ర రాలేదని ఇంటికి వచ్చి చూస్తే ఆమె రక్తపు మడుగులో పడి ఉంది. ఆ బాలికను ఎవరో హత్య చేశారన్న విషయం తెలుసుకున్నటువంటి మీడియా అక్కడికి రావడంతో ఈ విషయం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఈ హత్య ఎవరు చేశారు, ఎందుకు చేశారు అంటే పదవ తరగతి చదువుతున్న పద్నాలుగు ఏళ్ల బాలుడు సహస్ర ఇంట్లో ఉన్న ఎంఆర్ఎఫ్ క్రికెట్ బ్యాట్ దొంగిలించాలని భావించాడు. కొన్ని రిపోర్ట్స్ ప్రకారం అతను డబ్బులు దొంగిలించాలని వచ్చాడు, కానీ పోలీసులు ప్రెస్ మీట్లో అతను బ్యాట్ దొంగతనం కోసం వచ్చాడని చెప్తున్నాడని అన్నారు. అయితే అతను వాళ్ళ ఇంటి నుంచి దూకి సహస్ర ఇంట్లోకి ప్రవేశించాడు. బ్యాట్ తీసుకుంటుండగా సహస్ర చూసి అరిచింది. పారిపోవడానికి ప్రయత్నించిన బాలుడిని ఆమె అడ్డుకుంది. దీంతో భయపడిపోయినటువంటి బాలుడు సహస్రను తోసేశాడు. ఆమె మంచంపై పడిపోయింది. ఈ విషయం ఎవరికైనా చెబుతుందనే భయంతో అతను చిన్న కత్తితో ఆమె మెడపై పద్నాలుగు సార్లు, కడుపుపై ఏడు సార్లు, మొత్తం ఇరవై ఒకటి సార్లు పొడిచి చంపాడు. చంపిన అతను సహస్ర పక్క భవనంలోనే నివసిస్తాడు. అంతేకాదు, అతను సహస్ర పుట్టినరోజు పార్టీకి వచ్చి కేక్ తినిపిస్తూ దిగిన ఫోటోలు కూడా ఉన్నాయి. ఇంత క్లోజ్గా ఉండే వ్యక్తి ఇలా చేయడం బాధాకరం. చంపిన తర్వాత ఆ బాలుడు కత్తిని కడిగి తన ఇంటికి తిరిగి వచ్చి బట్టలు వాషింగ్ మిషన్లో వేశాడు. అతను దొంగతనం ఎలా చేయాలి, తర్వాత ఎలా పారిపోవాలనే విషయాలను ముందే ఒక కాగితంపై రాసుకున్నాడు. ఓటీటీలో క్రైమ్ సిరీస్లు చూసి ఇలాంటి ప్లాన్ వేసుకున్నట్లు Cyberabad police commissioner Avinash Mohanty press మీట్లో చెప్పారు. అతను చేసే ఈ పనికి మిషన్ డాన్ అనే పేరు పెట్టాడు. ఈ కేసులో మొదటగా పోలీసులు తీవ్ర గందరగోళానికి గురైపోయారు. ఎందుకంటే బయటి వ్యక్తులు ఎవరు ఆ భవనంలోకి వచ్చినట్లు సీసీ కెమెరాలు ఎలాంటి రికార్డులు లేవు. దీంతో పోలీసులు దర్యాప్తును ఆ భవనంలో నివసించేటటువంటి వారిపైనే చేశారు.
చాలా మందిని విచారించారు. చివరికి సహస్ర తల్లిదండ్రులపై కూడా అనుమానం వచ్చింది. అయితే హత్య జరిగిన సమయంలో ఆ పక్క భవనంలో నివసించే సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఒకరి ఇంట్లో ఏదో వస్తువు కింద పడినట్లు పెద్ద శబ్దం వచ్చినట్లు గుర్తించారు. పోలీసు విచారణలో ఆ ఇంజనీర్ను ప్రశ్నించగా ఇంట్లో వస్తువు కింద పడిన శబ్దం వచ్చింది, కానీ అది హత్య జరిగిన గదిలో నుంచి వచ్చిందని అతను స్పష్టంగా చెప్పలేకపోయాడు. కానీ ఆ శబ్దం విన్న తర్వాత ఆ హత్య చేసిన బాలుడు భవనం పైనుంచి కిందికి దూకినట్లు కనిపించిందని అతను పోలీసులకు చెప్పాడు. ఈ క్లూ ఆధారంగా పోలీసులు బాలుడిని విచారించడం మొదలుపెట్టారు. హత్య జరిగిన రోజు అతను మధ్యాహ్నం స్నానం చేశాడు. సాధారణంగా స్నానం చేయడానికి ఇష్టపడిన తన కొడుకు అలా చేయడం చూసి అతని తల్లికి కూడా అనుమానం వచ్చింది. అంతేకాకుండా హత్య జరిగిన తర్వాత పోలీసులు భవనానికి వచ్చినప్పుడల్లా ఆ బాలుడు ఆ వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నించేవాడు. ఏదో కంగారు పడుతున్నట్లుగా కనిపించేవాడు. ఇది అతని తల్లి అనుమానాలను మరింత పెంచి అతన్ని హత్య నువ్వే చేశావా అని అడిగింది. కానీ అతను ఒప్పుకోలేదు. పైగా తన తల్లితో ఏంటమ్మా నువ్వే నన్ను పోలీసులకు పట్టించేలా ఉన్నావు అని అనేవాడు. అయితే పక్కింట్లో ఉండే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇచ్చినటువంటి చిన్న క్లూతో పోలీసులు దర్యాప్తును మరింత వేగవంతం చేశారు. పోలీసులు బాలుడి ఇంట్లో సోదాలు నిర్వహించగా హత్యకు ఉపయోగించినటువంటి కత్తి మరియు ఒక కాగితం దొరికాయి. ఆ కాగితంపై దొంగతనం ఎలా చేయాలి, తర్వాత ఎలా పారిపోవాలనే విషయాలతో కూడినటువంటి ప్లాన్ రాసి ఉంది. ఇది నిందితుడు క్రైమ్ సిరీస్లు చూసి నేర్చుకున్నట్లు పోలీసులు చెప్తున్నారు. ఈ ఆధారాలను చూసి పోలీసులు గట్టిగా ప్రశ్నించినప్పుడు బాలుడు తానే ఈ హత్య చేసినట్లు ఒప్పుకున్నాడు. దొంగతనం కోసం ఇంట్లోకి వెళ్ళగా సహస్ర అడ్డుకోవడంతో భయపడి ఆమెను చంపినట్లు ఇన్వెస్టిగేషన్లో చెప్పడం జరిగింది. పోలీసుల విచారణలో మరిన్ని దిగ్భ్రాంతికరమైనటువంటి విషయాలు బయటికి వచ్చాయి. బాలుడు తరచుగా క్రైమ్ సిరీస్లు, యూట్యూబ్ వీడియోలు చూస్తూ ఇలాంటి నేరాలకు ప్రభావితుడయ్యాడని తెలిసింది. అంతేకాకుండా బాలుడికి తన తల్లిదండ్రుల నుంచి సరైన పర్యవేక్షణ కూడా లేదు కాబట్టి ఇది అతని మానసిక పరిస్థితిపై ప్రభావం చూపింది అనే విషయాలు కూడా ఇప్పుడు వినిపిస్తున్నాయి. అయితే ఈ మధ్య కాలంలో ఇలాంటి సంఘటనలు చాలా జరుగుతున్నాయి. ఇలాంటి దుర్ఘటనలు జరగకుండా కొన్ని జాగ్రత్తలు మనం పాటించాలి. చిన్న పిల్లలను ఇంట్లో ఒంటరిగా వదిలేటప్పుడు జాగ్రత్త. పొరుగువారు లేదా ట్రస్టెడ్ సర్కిల్లో ఎవరినైనా సహాయం తీసుకోండి. సీసీటీవీ కెమెరాలు ఉపయోగించండి. పిల్లలు చూసే సినిమాలు, ఓటీటీ షోలు, గేమ్లపై తల్లిదండ్రులు నిఘా పెట్టండి. క్రైమ్, వైలెన్స్ కంటెంట్ను నిషేధించండి. పేరెంట్ కంట్రోల్ యాప్ను ఉపయోగించండి. పిల్లలతో మాట్లాడి వారి మనసును అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. పక్కింటి వారితో మంచి సంబంధాలు పెంచుకోండి. కానీ అపరిచితులను నమ్మకండి. పిల్లలకు స్ట్రేంజర్ డేంజర్ గురించి బోధించండి. అరవడం, సహాయం కోరడం వంటివి నేర్పండి. అదేవిధంగా పిల్లలకు ఎమర్జెన్సీ నెంబర్లు, పోలీసులకు సంబంధించి hundred, child help line one zero nine eight నేర్పించండి. ఫ్యామిలీ సేఫ్టీ ప్లాన్ తయారు చేయండి. ముఖ్యంగా ఈరోజు మీరు చేయాల్సినటువంటి పని ఏంటో తెలుసా? మీ పిల్లలకు మొబైల్ ఫోన్ ఏదైతే మీరు ఇస్తున్నారో ఒకసారి మీరు హిస్టరీ చెక్ చేయండి. మీ పిల్లలు యూట్యూబ్లో ఎలాంటి వీడియో చూస్తున్నారు, ఎలాంటి గేమ్స్ ఆడుతున్నారు. ఎందుకంటే వారు చూసేటటువంటి వీడియోస్, వారు ఆడే గేమ్స్, వీటిపై వారి యొక్క మానసిక ప్రభావం అనేది ఉంటుంది. ఒకవేళ వైలెన్స్ కంటెంట్ వారు చూసినట్లు మీకు అనిపిస్తే వారికి ప్రేమగా నచ్చజెప్పి ఇక నుండి అలాంటి వీడియోస్ కానీ అలాంటి గేమ్స్ కానీ చూడకుండా జాగ్రత్త తీసుకోండి. అయితే చిన్నారి సహస్రాన్ని హత్య చేసినటువంటి బాలుడికి ఎలాంటి శిక్ష పడితే బాగుంటుంది? లేదా ఈ విషయంలో మన చట్టాలు ఏదైనా మార్పులు తీసుకురావాలా, లేక మన సమాజంలో మార్పు రావాలా? ఈ విషయంలో మీ యొక్క సజెషన్ ఏంటో కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్, మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది. ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియజేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి స్వచ్ఛమైనటువంటి ఫారెస్ట్ హనీ కోసం మీరు సంప్రదించండి. అలాగే పురుషుల కోసం ప్రత్యేకంగా తయారు చేయబడినటువంటి షాహీ హల్వా, ఇది లైంగిక సమస్యలను దూరం చేసి శృంగార సామర్థ్యాన్ని పెంచుతుంది, మీ దాంపత్య జీవితంలో మంచి అనుభూతినిస్తుంది. ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇది కంప్లీట్గా హెర్బల్ ప్రొడక్ట్స్తో తయారు చేయబడినటువంటిది. కాబట్టి స్క్రీన్ పై కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రొడక్ట్స్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఆలస్యం ఎందుకు, వెంటనే ఆర్డర్ చేయండి. మీ అందరికీ ఒక గొప్ప శుభవార్త. షిఫా తల్బినా ఉమ్రా లక్కీ డ్రా ద్వారా ఇద్దరికి ఫ్రీగా ఉమ్రా చేయించడం జరుగుతుంది. ఈ గొప్ప అవకాశాన్ని వినియోగించుకోవాలంటే తక్షణమే మీరు చేయాల్సినటువంటి పని ఏమిటంటే కేవలం వన్ కేజీ షిఫా తల్బినాని ఆర్డర్ చేసి మీ పేరు మరియు మీ ఫోన్ నెంబర్తో పాటు తల్బినా ఆర్డర్ చేసిన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయాలి. ఈ ఉమ్రా ఆఫర్ అనేది పద్నాలుగు జూలై సోమవారం రెండు వేల ఇరవై ఐదు నుండి నలభై ఐదు రోజుల వరకు, అంటే ఆగస్టు ఇరవై ఏడు బుధవారం రెండు వేల ఇరవై ఐదు రాత్రి ఎనిమిది గంటల వరకు ఉంటుంది. ఆ మరుసటి రోజు అనగా ఇరవై ఎనిమిది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు గురువారం సాయంత్రం ఐదు గంటలకు లైవ్లో డ్రా తీయడం జరుగుతుంది. అయితే ఈ ఫ్రీ ఉమ్రా లక్కీ డ్రా అనేది ఎలాంటి పక్షపాతం, ఎలాంటి మోసం లేకుండా తల్బినా కొన్న వారి పేరు, ఫోన్ నెంబర్ ఒక చీటీలో రాసి నలభై ఆరవ రోజు అనగా ఇరవై ఎనిమిది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు గురువారం సాయంత్రం ఐదు గంటలకు మీ అందరి ముందు నా యూట్యూబ్లో లైవ్గా ఫ్రీ ఉమ్రా లక్కీ డ్రా తీయడం జరుగుతుంది. ఇదంతా లైవ్లో మీ ముందే జరుగుతుంది. ఆ తర్వాత లైవ్లోనే మీ అందరి ముందే ఆ ఇద్దరు అదృష్టవంతుల యొక్క పేర్లు ప్రకటించడం జరుగుతుంది. మరి ఆలస్యం ఎందుకు, ఆ అదృష్టవంతులు మీరే కావచ్చు కదా. దైవ ప్రవక్త వారు తెలియజేశారు, తల్బీనా హృదయానికి మంచి చేస్తుంది, రోగి యొక్క బాధ ఆందోళనను దూరం చేస్తుంది. సహీ బుఖారీ హదీస్ నెంబర్ ఐదు వేల మూడు వందల ఇరవై ఐదు. మరి ఆలస్యం ఎందుకు, ఇప్పుడే ఇక్కడ కనిపిస్తున్నటువంటి నెంబర్కి ఫోన్ చేసి వన్ కేజీ తల్బీనాని ఆర్డర్ చేసి మీ పూర్తి వివరాలను ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి.
బ్రదర్ సిరాజ్ అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.